పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ Kanya Rashi వారు విశ్లేషణాత్మకమైన మరియు ఆచరణాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వినయం, విధేయపూర్వకంగా, నిరాడంబరంగా మరియు పూర్ణ జ్ఞానులుగా ఉంటారు. వీరికి మంచి స్నేహితులు, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉంటారు. చాలా తెలివైన వారు, సున్నితమైన వారు, ఇతరులను సంతోషపెట్టేటువంటి గుణం కలిగిన వారు. కొన్నిసార్లు ఈ Kanya Rashi వారు లోపాలపై ఎక్కువగా దృష్టి పెడుతూ ఇతరుల పనితీరులను విమర్శించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉండి చాలా సులభంగా అనేక సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఇలాంటి రాశివారు మహాభారతంలో ఏ పాత్ర అయి ఉంటుందో మనం తెలుసుకుందాం. మహాభారతంలో ఈయన పరిపూర్ణమైన నీతి ధర్మశాస్త్రజ్ఞుడు, అవివాహితుడు, ఒక సన్యాసి, మహాజ్ఞాని, ధార్మిక వ్యక్తి, నీతి, సత్యం మరియు నిష్పక్షపాతాన్ని నమ్ముతూ ప్రజలకు, తాను నమ్ముకున్నటువంటి సభ్యులకు మార్గదర్శకత్వం చేస్తాడు.
ఆధ్యాత్మిక సాధకుడు, భూత భవిష్యత్ వర్తమానముల గురించి తెలిసినవాడు, ధర్మం నీతి సత్యం పట్ల అతనికి గొప్ప గౌరవం కలిగినవాడు, ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా వ్యవహరించేవాడు, ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. ఆ మహాజ్ఞాని మరెవరో కాదు, మీ రాశికి చెందినటువంటి ఆ మహా భవిష్యాచార్యుడే మీ విదురుడు, ఈ కన్యారాశికి చెందినవాడు.